మీ వాళ్ళే కదా అనుకుంటున్నాది ఎస్సీబీసీ అనేది వద్దు నాకు ప్రజలందరూ కావాలి అక్కడ మీరు చిన్న వ్యాపారస్తుల్ని ఇబ్బంది పెట్టద్దండి నీకు ఏం రావాలి నేను వాళ్ళతో చేయిస్తా అంతే కానీ ఇప్పుడు కమలపాకులు అమ్ముకునే వాళ్ళ దగ్గర ఎంత వస్తుందా నలభై రూపాయలు యాభై రూపాయలు తీసుకుంటే ఒక రోజంతా కూర్చొని అమ్ముకుంటే నూరు రూపాయలు కాదు మీరు యాభై రూపాయలు తీసుకొతే వాళ్ళు సరికేం తీసుకోవాలా వాళ్ళు ఇంటినేం పోషించుకోవాలా రవిశ్ర గారు ఇంకా మారలేదు మనం మనం అప్పుడప్పుడు వీక్లీ మంత్స్ అయినా చెక్ చేయాల మార్కెట్ ముఖ్యంగా చిన్న చిన్న పెట్టుకుంటారు వాళ్ళ దగ్గర కూడా ఇబ్బందులు పెడతా ఉన్నారు ఈయనకి ఇల్లు టెండర్ చేసినారు వీళ్ళు నష్టపోకూడదు భారీ వెహికల్స్ ఏవైతే వస్తాయో కంట్రోల్ చేసి వీళ్ళకి డబ్బులు ఇప్పించారు బయట నుంచి వచ్చే వెహికల్స్ దగ్గర మీరు తీసుకోండి నిబంధనల ప్రకారం అది కూడా ఎక్కువగా కానీ చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గర పెద్దయినా నీకు నీకు సపోర్ట్ చేశాను కదా బయట నుంచి వచ్చే లారీల దగ్గర నువ్వు నీ నిబంధనలు ఎంత ఉండగా తీసుకో రెండు వందల యాభై మూడు వందలు కానీ కూరగాయలు వేసుకొచ్చే పనుల దగ్గర డిమాండ్ చేసి ఆ రైతులను ఇబ్బంది పెట్టినా లేదా చిన్న చిన్న వీళ్ళని ఇబ్బంది పెట్టినా నేనైతే చెప్తాను ఇది చాలా సార్లు చెప్పిన ప్రతిసారి ఇది చెప్పాలంటే కరెక్ట్ కాదు కమిషనర్ గారు నాకు మీరు క్లియర్ చేసి పెట్టండి